బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత విషయంలో ఈడీ తన పరిధికి మించి ప్రవర్తిస్తుందని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి జగదీష్ రెడ్డి ధ్వజమెత్తారు. చట్ట ప్రకారం విచారణ జరపడం లేదని మండిపడ్డారు. సూర్యాపేటలో మంత్రి జగదీష్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్సీ కవితను రాత్రి వరకు విచారిస్తామంటే అది ముమ్మాటికి వేధించడమే అన్నారు. రాజకీయ కక్ష సాధింపు చర్య అని మంత్రి పేర్కొన్నారు. బీజేపీ నాయకుల ఆలోచనలు, వారి ప్రకటనల ఆధారంగానే ఈడీ పనిచేస్తోందని ఆరోపించారు. విచారణ సంస్థల పేరుతో బీజేపీ రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడడం సిగ్గుచేటని మండిపడ్డారు. రాజ్యాంగ సంస్థలను దుర్వినియోగం చేస్తూ రాజకీయ ప్రత్యర్థులను బీజేపీ ప్రభుత్వం వేధిస్తుందని నిప్పులు చెరిగారు. ఒక మహిళను విచారణ చేసే క్రమంలో ఈడీ అధికారులు నిబంధనలు పాటించడం లేదన్నారు. విచారణకు సహకరిస్తానని చెప్పిన తర్వాత కూడా కవితను రాత్రి సమయం వరకు విచారించడం అంటే వేధించడమే అని పేర్కొన్నారు. మహిళల హక్కులను గౌరవించాల్సింది పోయి చట్టంలో ఉన్న లొసుగులను అడ్డం పెట్టుకుని వేధింపులకు పాల్పడుతున్న బీజేపీ దుర్మార్గాలను ప్రజల్లో ఎండగడతామని చెప్పారు. బీజేపీ నుండి ఈ దేశాన్ని రక్షిస్తామని స్పష్టం చేశారు.
బాధ్యత గల పౌరురాలిగా నేను విచారణ సంస్థలకు సహకరిస్తాననే విషయాన్ని కూడా కవిత గారు ఇంతకుముందు తెలియజేసినారు. మరి వారు నోటీస్ ఇచ్చినప్పుడు వారి నోటీస్ స్పంద నోటీసు స్పందించి స్పష్టంగా వారు చెప్పిన సమయానికి హాజరైనప్పుడు నిబంధనల మేరకు మళ్ళీ ఐదింటి లోపల పంపించాలి. మళ్ళీ తెల్లవారే చేస్తామనుకుంటే తెల్లవారు రమ్మని చెప్పొచ్చు. కానీ వాళ్ళకు ఇష్టం వచ్చిన పద్ధతుల్లో మేము రాత్రి దాకా కూడా ఉంచుతాం అంటే తప్పకుండా వేధింపులే అవి. రాజకీయపరమైన వేధింపులు, కక్ష సాధింపు చర్యలు తప్ప ఇంకోటి కాదు. అందుకే మేము దాన్ని వాళ్ళ సుప్రీంకోర్టులో కూడా ఈడీ విచారణ పైన మేము కేసు వేసినాం. ఎవరి హక్కులు వాళ్ళకు ఉంటే ఎవరి హక్కులైనా గౌరవించడం అనేది ఈ చట్టబద్ధ సంస్థల యొక్క బాధ్యత, విధి. కానీ మాకు ఏదో లేని అధికారాలు ఉన్నాయి, మాకు ఇష్టం వచ్చినట్టు మేము చేయొచ్చు అని మేము అనుకుంటే, ఆ సంస్థలు అనుకుంటే అది పొరపాటు అవుతుంది. ఇప్పటికైనా చట్టబద్ధంగా చట్టం పరిధిలో విచారణ చేస్తే నేను సహకరించడానికి సిద్ధంగా ఉన్న విషయాన్ని వారు చెప్పడమే కాదు, హాజరయ్యాను. కానీ ఇవాళ మేము ఎన్నిసార్లనైనా పిలుస్తాం ఇట్లాగే, తప్పకుండా వారు ఒక శాసనమండలి సభ్యురాలు, అనేక కార్యక్రమాలు ఉంటాయి. మరి మీరు ప్రతిసారి మేము వారంకి ఒకసారి మేము మిమ్మల్ని ఇట్లా వేధిస్తూనే ఉంటాం, మాకు చట్టంలో అవకాశం ఉంది కాబట్టి మేము ఎన్నిసార్లైనా పిలిస్తే మీరు రావాలి రాకపోతే చట్టాన్ని గౌరవిస్తలేరని చెప్పి మేము బదనాం చేస్తామనే పద్ధతుల్లో ఈడీ వ్యవహరిస్తూ ఉంది. ఇది పూర్తిగా బీజేపీ పార్టీ నాయకుల యొక్క ఆలోచనకు అనుకూలంగా, వాళ్ళ స్టేట్మెంట్లు ఎట్లా ఉంటే వాళ్ళ స్టేట్మెంట్లకు అనుకూలంగా పనిచేస్తున్నారు. బీజేపీ పార్టీలో ఉన్న ఒక ఎంపీ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా దాని డైరెక్షన్లో పనిచేస్తూ ఉంది ఈడీ. స్పష్టంగా మనకు కనబడుతుంది. ముందే చెప్తున్నారు బీజేపీ నాయకులు ఎవరి మీద అయితే ప్రకటిస్తున్నారో పలానా వాళ్ళని అరెస్ట్ చేస్తాం, పలానా వాళ్ళకి ఈడీ నోటీసులు వస్తాయి, పలానా వాళ్ళకి IT నోటీసులు వస్తాయని చెప్పి వాళ్ళు ఏదైతే స్టేట్మెంట్లు ఇస్తున్నారో, వాళ్ళు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో వాటి ఆధారంగానే ఇవాళ ఈడీలు, ఐటీలు, సిబిఐలు పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మేము దీన్ని న్యాయస్థాన న్యాయస్థానాల ద్వారా ఎదుర్కొంటున్నాం, ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. ప్రజల్లో కూడా ఎండగడతాం పెద్ద ఎత్తున. ప్రజా కోర్టులోనే.